నమస్తే మిత్రులారా, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయడానికి సర్వత్రా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులోనూ ఎవరైతే ఓటుకు నోటు కేసులో దొరికిన ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి అస్త్రంగా కవిత గారిని ఉపయోగించుకుంటూ ఈరోజు రాజకీయాలకు సొంత పార్టీ పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలతోటి కొన్ని కార్యకలాపాలు చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు టార్గెట్? బీఆర్ఎస్ పార్టీ ఎందుకు టార్గెట్ అంటే మీరు ఒకటి గమనించాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ 6 గ్యారంటీలు 420 హామీలతోటి. ఇది ఈరోజు ఏ విధంగా ప్రభావితం చూపెడుతుందో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాష్ట్ర రైతులకు కానీ చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే వృద్ధాప్యం వచ్చిన ముసలవ్వల దాకా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళని ఆ వేదనతోటి ముంచేస్తుందో, ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో అదంతా చూస్తూ ఉన్నాం. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయడానికి గుర్తుపెట్టుకోండి, ఇదే బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఖతం చేయాలనుకుంటున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో విలువైన ఖనిజాలు, విలువైన బొగ్గు పరిశ్రమలు, ఇనుము సంపద, ముడి చమురు, చమురు అన్ని లెక్కన తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతమైన ఆస్తి అని చెప్పుకోవాలి. ఇటువంటి ఆస్తి తెలుసుకున్నాడు kcr గారు. kcr గారు చేసిన ప్రయత్నాలు ఈరోజు 28 రాష్ట్రాలు ఆశ్చర్యమైపోయాయి. ఎవ్వరు కూడా తమ జీవిత కాలం కూడా పరిపాలించి ఉంటే అట్లా అభివృద్ధి చేసుకుపోయేటోళ్ళు. కానీ ఇక్కడ వీళ్ళు చేసి చూపెట్టారు. అయితే ఈ కేసీఆర్ని, తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ని ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి. ఆ తర్వాత కేసీఆర్ని ఏదో పేరుతోటి జైల్లోకి పంపించాలి, బీఆర్ఎస్ పార్టీని మొత్తం ముక్కలు చేయాలి అనేది వీళ్ళ టార్గెట్. దానికి ఎవరు సర్వత్ర ప్రయత్నం చేసిందంటే ఒకటి revanth reddy, తర్వాత chandrababu naidu, ఆ తర్వాత కిషన్ రెడ్డి, మోడీ, రాహుల్ గాంధీ, పార్టీ పేటు ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు, ఆ తర్వాత కల్వకుంట్ల కవిత, వీళ్ళందరూ కలిసి targeted only BRS, targeted only BRS, వేరే ముచ్చటే లేదు. ఈ రాష్ట్రంలో kcr పెట్టిన హామీల పరంగానే ఎన్నో పథకాలు ఇప్పటి వరకు అందలేదు. మరి వాటిపైన revanth reddy పేర్లు మార్చేసి కొత్త పథకాలు ఇద్దామనే ప్రయత్నంలో revanth reddy ఉన్నా కూడా మరి ఈరోజు ఆ పార్టీనే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఆయన పథకాలు ఇవ్వడం ఆయన చేతనం కావడం లేదు. ఏది ఏమైనా కూడా revanth reddy వల్ల కావడం లేదు. ఏమనంటే బీఆర్ఎస్ని అంత చూడాలి, కేసీఆర్ని జైలుకు పంపాలి, ఈ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. ఒకటే ఒకటి, ఈరోజు వీళ్ళకు పరిపాలన చేతన కావడం లేదు. నిజంగానే చదువుకున్నోనికి దొంగలకి చాలా డిఫరెన్స్ ఉంది. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగాయి. ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు ఒకటి చూడొచ్చు మిత్రులారా, ఒక మహిళని ఒక రోజు కూడా అనుభవం లేని ఒక మహిళని తీసుకొచ్చి నిలబెడితే 74,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. 74,000.
అంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, బట్ దొంగ ఓట్లతోటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏనాడు కూడా అక్కడ ఏ రోజు నుంచి చూసుకున్నా కూడా 25,000 మెజారిటీ ఓట్లతోటి ఏనాడు కూడా రాలేదట. కానీ నవీన్ యాదవ్ కంటెస్ట్ చేయడంతో వచ్చిందంటే దొంగ ఓట్లతోటి వాళ్ళు గెలిచారు, బాగానే ఉంది. అక్కడ ఎవరు దిగొచ్చిర్రు? ఒకే ఒక్క కేటీఆర్, ఎవ్వరు రాలా. పార్టీ పెద్ద kcr రాలా, అతిరథులు మహారథులు ఎవరు రాలా. ఓన్లీ కేటీఆర్ మాత్రమే ప్రచార రథయాత్రను తీసుకొచ్చి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ఒక్కొక్క మాటకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పే స్థాయి కూడా సరిపోలేకుండా దిగజారిపోయింది. కేటీఆర్ అంత బల ప్రదర్శన మన వల్ల కాదు ఇవ్వడము, ఆయనంత నాలెడ్జ్ మన దగ్గర లేదు, మనం లాస్ట్ 2 రోజులు చూసుకుందాం అన్నట్టుగా kcr గారి యొక్క తాకిడికి ఆ యొక్క మాటలకి నిలవలేక ప్రభుత్వము జారిపోయింది, దూరం వెళ్ళిపోయింది. అయితే ఏం జరిగిందో తెలుసా? ఎవ్వరు ఊహించని విధంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చు, కానీ వీళ్ళు చేసిన డ్రామాలు అంతా ఇంత జరిగింది, కొంత కొంత అంత కొంత ఎంతో డ్రామాలు జరిగింది. వీళ్ళందరూ కలిసి ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. ఏది ఆ జూబ్లీ హిల్స్ ఓడిపోగానే 2014 నుంచి 2023 వరకు కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నోసార్లు పోటీ చేసింది. మరి అధికారంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎన్నోసార్లుగా ఆ బై ఎలక్షన్ జరిగిన కాడ కూడా పోటీ చేసింది. అప్పుడు కూడా కాంగ్రెస్ ఓడిపోయింది, అంత డిఫరెన్స్ ఏం లేదు. కానీ ఓడిపోగానే కొంత విష సంస్కృతిని తెరలేపడము, కారుని బోల్తా కొట్టించే ప్రయత్నాలు, kcr పని అయిపోయింది, హరీష్ రావు పోయి టీడీపీలో కలుస్తున్నాడు, ఇక కేటీఆర్ని kcr నమ్ముతలేడు, కల్వకుంట్ల కవిత ఏమో సొంత పార్టీ పైన సొంత తండ్రి పైన విమర్శలు చేయడం మొదలుపెట్టాడు అనుకొని నానా రకాల చివాట్ల వాట్లు బాంబులు వేరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఇక లేదు. kcr ఫామ్ హౌస్లో పోయిండు, ఆ కారు లేదు, ఆ ఊపు లేదు, ఆ జోరు లేదు, ఇక ఏమీ లేదు, ఇక బీఆర్ఎస్ ఖతం. ఇక kcr అనారోగ్యంతో బాధపడతా ఉన్నాడు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బలంగా లేదు, అంత వీక్ వీక్ అయిపోయింది, కేటీఆర్ గారు చేసిన తప్పులవి అనుకున్న నానా రకాలుగా మాట్లాడుకుంటుంది ఈరోజు సమాజం. కానీ why targeted ఎందుకు చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ని? మీరు టార్గెట్ చేయాల్సింది సమస్యల గురించి. ఇప్పుడు ఈ chandrababunaidu గారు, revanth reddy గారు, రాహుల్ గాంధీ అయినా వీళ్ళందరూ కలిసి ఇప్పుడు కేసీఆర్ని బీఆర్ఎస్ని టార్గెట్ చేసిన కన్నా వీళ్ళు ఇచ్చిన ఏ గ్యారెంటీలు అయితే ఉన్నాయో వీటిపైన ఫోకస్ పెట్టి ఈ కిషన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మోడీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఈ దొంగ ఎమ్మెల్యేలు 10 మంది మారిన ఎమ్మెల్యేలే కావచ్చు, మరి వీళ్ళందరూ కలిసి ఎందుకని ఈ యొక్క ప్రజల సమస్యలపైన ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకే బీఆర్ఎస్ టార్గెట్ అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, కానీ దానికి అడ్డుగా బీఆర్ఎస్ పార్టీ పడుతుంది, అడ్డు బీఆర్ఎస్ పడుతుంది. ఈ అడ్డు తొలగించుకుంటే మనం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముకోవచ్చు. సపోజ్ నేనే అనుకో, నేను మిలియనియర్నో ట్రిలియనియర్నో వచ్చి తెలంగాణకు మంచి ఒక రేవంత్ రెడ్డికి నచ్చే ఒక మంచి ఫిగర్ రేట్ చెప్పింది అనుకో, revanth reddy ఏం చేస్తాడో తెలుసా? దెబ్బకు నాకు ఇంతకు నేను తెలంగాణను అమ్మేస్తున్నా అని విత్తు భూభారతి అనే ఉంది కదా, అవసరమైతే తెలంగాణ ఇంకో భారతిని పుట్టించి ఇక దీన్ని ఏ రాజకీయ నాయకులు వచ్చినా కూడా మార్చలేరు అన్నట్టుగా ఒక ధరణి పోర్టల్ లాంటి వెబ్సైట్ని ఓపెన్ చేసి ఈ భూమి ఫలానా మీ పేరు మీద అమ్మేసి అనుకుంటూ గొప్ప సైట్ని పెంపొందించి రాష్ట్రాన్ని అమ్మేస్తాడు. కానీ దీనికి మధ్యన ఇటు ప్రజలు ఇటు ప్రభుత్వం మధ్యలో ఉన్నది బీఆర్ఎస్. ఎందుకుంది? సంపదని కాపాడుకోవాలి, తెలంగాణ వ్యవస్థను కాపాడుకోవాలి, వాళ్ళు 10 ఏళ్ళు సృష్టించిన యొక్క ఆమ్దాన్ని కాపాడుకోవాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? గెలిచిందే దిక్కు, సంపాదించుకునే దిక్కు. మొన్నటికి మొన్న మీరు చూస్తుంటారు మిత్రులారా, మొన్నటికి మొన్న మీరు చూస్తుంటారు ఏంటది, ఇప్పుడు 500 కోట్ల కాడ వచ్చింది లొల్లి. ఎవరెవరికి వచ్చింది? కొండా సురేఖ గారికి వచ్చింది, అదేవిధంగా మన రేవంత్ అన్నకు కూడా రావడం జరిగింది. వీళ్ళిద్దరు లొల్లి దేనితోటి? గన్ కల్చర్ తోటి వీళ్ళ లొల్లి, గన్నులతోటి లొల్లి. అంటే అక్కడ మొంథా తుఫాన్ వచ్చి ప్రజలందరూ ప్రాణ నష్టాలు, అదేవిధంగా పంట నష్టం ఇవన్నీ జరిగితే లోకమంతా అటువైపు బాధపడతా ఉంటే ప్రభుత్వం మాత్రము ఈ 500 కోట్ల కాడ లొల్లి పెట్టుకుంది. ఒక మహిళా మంత్రి, ఒక ముఖ్యమంత్రి, డబ్బుల మీద కొట్లాట. అందుకనే వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని పంచుకుంటారు. ఈ పంచుకోకుండా అడ్డుపడుతుంది మాత్రం బీఆర్ఎస్ పార్టీ. ప్రజల పక్షాన ఉంటుంది, తనదైన పాత్రను వాళ్ళు పోషిస్తూ ఉన్నారు, తమదైన న్యాయాన్ని వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. అందుకనే బీఆర్ఎస్ పార్టీ విచ్ఛిన్నం చేసేయాలి. అయితే ఇదే బీఆర్ఎస్ పార్టీని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇదే బీఆర్ఎస్ పార్టీని ఆనాడు ఆంధ్ర పాలకులు ఎన్నో రకాలుగా ఎన్నో ముక్కలు చేద్దామనుకున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీని. కానీ kcr గారు ఏం చేశారంటే వారిని తన ఆలోచనతోటి, తన తెలంగాణ ఏర్పాటు భావంతో సర్వత్ర ప్రయత్నాలు చేసి ఎవరిని ఎక్కడ తన్ని పెట్టాలో ఆడ తన్ని పెట్టిండు kcr గారు. పెట్టేసి వినూత్నమైన ఆలోచనతోటి, గొప్ప ఆలోచనతోటి ఆయన ముందుకు సాగడం జరిగింది, తెలంగాణని కాపాడుకోవడం జరిగింది. ఇంత జరిగినప్పటికీ సమస్యలు ఎవరికి అర్థం కావట్లా. ఇప్పుడు అందులో హైలైట్ ట్విస్ట్ ఏంటంటే కల్వకుంట్ల కవిత గారు. కవిత గారే ఇప్పుడు హైలైట్ ట్విస్ట్. revanth reddy డైరెక్షన్లో, chandrababu naidu గారి యొక్క డైరెక్షన్లో ఆవిడ గారు నడవడం, ఈ పార్టీని ఖతం చేయాలని చూడడం, ఇవన్నీ ఒక వింత మార్పులాగా ఉంది, ఒక కొత్త మలుపు లెక్క ఉందన్నట్టు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. kcr గారి ఆరోగ్యం క్షీణించిందనో, బీఆర్ఎస్ పార్టీ ముతకబడ్డదనో, లేకుంటే ఎవరు కూడా స్పందించట్లేదనో, బీఆర్ఎస్ పార్టీ ముక్కలైందనో మహామహుల కొమ్ములే వంచుండు kcr. మహామహుల కొమ్ములు. నేను బతికుండగా తెలంగాణ ఎట్లా వస్తుందో చూస్తా అనుకున్న కరడుగట్టిన రాజకీయ నాయకులను సైతం మోకాళ్ళ దగ్గర వంచి దండాలు పెట్టేలా చేసిండు kcr. ఈరోజు వాళ్ళే hyderabad లో వచ్చి, అబ్బా ఇది hyderabad ఏనా, ఇదో సింగపూర్ లెక్క, ఇదో దుబాయ్ లెక్క ఉంది కదా అనుకుని వారి నోటితోటి ప్రశంసలు కురిపిస్తున్న పరిస్థితి ఈరోజు. chandrababu naidu గారు జైలు శిక్ష అనుభవించి మళ్ళీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణని ఒకసారి విజిట్ చేస్తే కళ్ళు జిగేయమన్నాయట. పోయి ఆంధ్రాలో చెప్తా ఉన్నాడు, ఎంత గొప్పగా అభివృద్ధి అయింది తెలంగాణలో. ఈరోజు తెలంగాణలో ఆంధ్రాలో 10 ఎకరాలు అమ్మితే తెలంగాణలో ఒక 30 గుంటలు మాత్రమే కొనగలము అనుకొని చెప్పారు chandrababu naidu గారు. ఏంటి కారణము? అన్నిటికీ కారణము kcr. అన్ని చేసిన అభివృద్ధి kcr. కానీ ఆ kcrని అంతం చేద్దామని చూస్తారు. మరి ఎందరో పోయిర్రు. మరి ఈ పిల్లగారి పరాశక మాట లెక్క ఉంది వీళ్ళ వ్యవహారము. మరి kcrతో పెట్టుకుంటే మును ముందు వీళ్ళ పరిస్థితి ఏం కావాలో వీళ్ళే ఆలోచించుకోవాలి.